om namo narayanaya. కార్తీక పురాణము పంతొమ్మిదవ అధ్యాయము ప్రారంభం. చాతుర్మాస వ్రత మహిమ గురించి తెలుసుకునుట. శ్రీహరిని జ్ఞానసిద్ధులు ఇలా స్తుతించారు. వాసుదేవ, వేదవేత్తలు నిన్ను వేదవేద్యునుగాను, వేదాంతములను నివసించువానిగాను, అద్వితీయునుగాను, నిశ్చలుడుగాను భావిస్తారు. చంద్ర సూర్య శంకర బ్రహ్మ ప్రముఖులైన దేవతలు నిన్ను స్తుతిస్తారు. అటువంటి మహానుభావుడువైన నీకు నమస్కారము. నిన్ను పొగుడుటకు మాకు వాక్కులు చాలవు. నిన్ను కొలుచినచో సంసార భయములుండవు. పంచభూతములు స్థావర జంగములైన అన్ని వస్తువులను దివిభూతులే కదా. అందుచేత ఈ ప్రపంచమంతయు నీలోనే కనిపించుచున్నది. నీవు ఆది మధ్యంతములందు కూడా అవ్యయుడివై ఉన్నావు. భక్ష్య భోజ్య చోడ్య లేహ రూపములైన చతుర్విధాన్నములో ఉన్నావు. యజ్ఞరూపుడువు కూడా నీవే, ఆనందవారాశివి కూడా నీవే, జ్ఞానస్వరూపుడువు నీవే. నీ వలనే సర్వ జగములు కలుగుచున్నది. తొదకు నీదయే లీనమగుచున్నది. నీవు సర్వప్రాణుల హృదయములందు ఆత్మస్వరూపముతో ప్రకాశించువాడవు. మనస్సు చేత కూడా దర్శించుటకు శక్యము కాని నీవు మాయ దృష్టి వశమున మా చక్రాచక్షువులకు కనిపించినచో నీ కరుణా ప్రభావమే. సమస్త లోకాధీశ్వర నారాయణ, నీకు శతకోట వందనాలు. నీ దర్శనము మాకు సత్ఫలము ఇవ్వవలెను. నీకు మ్రొక్కెదము. నా జన్మము ధన్యము చేయుము. అందువలన నీవు తరిగిపోవునిదేమీ ఉండదు. నేను సంసార సముద్రములో పడి మునుగు తేలుచున్నాను. నన్ను ఉద్ధరింపుము. ఓ త్రిలోకనాథ, ఓ త్రిలోకవాసి, అనంత అచ్యుత పరమాత్మ, నీకు నమస్కారము. పరమాత్మ రూపాయ గుణాతీతాయ పూర్ణాత గురుత్తమ కృష్ణ నమస్కారము. మోక్షప్రదాతుడువు, సాధు హృదయంలో గల జీవుల హృదయంలో గల కమలములో నుండి ఉండువాడువు అగువు నీకు వందనము. సృష్టి స్థితిలయకారుడవు, వ్యాసాది మునులచో మ్రొక్కబడువాడువు అగు నీకు నమస్కారము. నీ పాదభక్తియును పడవ ఎక్కి సంసార సముద్రము దాటి జ్ఞానులు తేజోమయమై నీ రూపము పొందుదురు. బోధల చేతగాని, తర్కరముల చేతగాని, పురాణ శాస్త్రముల చేతగాని మానవులు నిన్ను చూడలేరు. నీ పాదభక్తి చేతను, మాలిన్యములు లేని నీ తేజోబలము చేతను ఆత్మస్వరూపమును గెలిచి తరించుదురు. గజరాజుని, ధ్రువుణ్ణి, ప్రహ్లాదుణ్ణి, విభీషుణ్ణి, మార్కండేయుణ్ణి ఉద్ధరించి రక్షించినావు కేశవ, నీకు వందనము. నీ నామములు స్మరించినచో పాపములన్నీ పటాపంచులవును. నీ చరణ సన్నిధముకు చేరుటకు ఓ కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, మహేశ్వ, మహాత్మ, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంరక్షణ, వాసుదేవ, నీకు నా నమస్కారములు.
మమ్ము రక్షింపుము అని స్తుతించిన జ్ఞాన సిద్ధునితో జనార్దనుడు చిరునవ్వు నవ్వుచు, మునివర్య, నీవు చేసిన స్తోత్రము వలన నేను మనసారా సంతుష్టి పొందినాను. నీకు వరమిస్తును కోరుకో అని అనెను. అప్పుడు జ్ఞానసిద్ధుడు, దేవా, నా మీద నీకు దయ కలిగినచో నీవుండు వైకుంఠమునకు నాకు కొంచెము చోటిమ్ము, అంతకంటే నేను మరేమీ కోరుకోను అన్నాడు. భగవానుడు అట్లే అగునుగాక. అయితే కొంతమంది దురాచారులు బుద్ధిహీనులై విద్యుత్కర్మలు ఆచరించుట లేదు. వారి వర్తనములు బాగుండుటకై వేదాలలో చెప్పబడిన ఒక వ్రతము చెప్పుచున్నాను. జ్ఞానసిద్ధ, ఇతర మునులారా, అందరూ వినండి. నేను శ్రీ మహాలక్ష్మితో పాటు వెళ్ళి ఆషాఢ శుద్ధ దశమి మొదలు కార్తీక శుద్ధ ద్వాదశి వరకు పాలకడలిలో శయనిస్తాను. ద్వాదశి నాడు మేలుకొందును. వేల పాల సముద్రంలో నిద్రించిన నేను నెలలు నాకు చాలా సుఖదాయకము, పరమపుణ్యప్రదములు కూడా అగును. ఆ నాలుగు మాసములో శక్తి వంచన లేకుండా నన్ను గురించి వ్రత దానాదులు ఆచరించిన వారికి పాపములు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగును. అందుచేత ఓ మునులారా, ఆ సమయంలో మీరందరూ కూడా చాతుర్మాస వ్రతం ఆచరించి సత్ఫలమును పొందండి. ఇన్ని మాటలెందుకు? ఈ చాతుర్మాస వ్రతము శక్తియుండి కూడా చేయలేని వారు బ్రహ్మహత్యా దోషము పొందుదురు. నిజమునకు నాకు నిద్ర కాని, పడసత్వము గాని, మరణము కాని, సంసార దుఃఖములు కాని, లాభ నష్టములు కాని, ధనధాన్యాదుల మీద కాని ఆసక్తి ఉండదు, మమకారములు ఉండవు. నేను నిర్వికారుడను. మరి ఈ నాలుగు నెలలు నిద్ర ఏమి అని ప్రశ్నించుదురా? చెప్పెదము వినండి. లోకములో నా భక్తులెవ్వరో కాని వారెవరో తెలుసుకున్నటకే నేను నిద్ర వంక పెట్టుకుని పాలకడల్లో పడుకొండుచున్నాను. కావున నా ఆనతి అనుసరించి ఎవ్వరి చాతుర్మాస వ్రతము చేయుదురో వారికి మనోవాక్కాయములతో చేసిన పాపములన్నీ నశించును. జ్ఞానసిద్ధ, నీవు చేసిన ఈ స్తోత్రములు త్రికాల సంధ్యల్లోను పఠించిన వారికి నా యందు స్థిరమైన భక్తి ఏర్పడును, తుదకు వైకుంఠ ప్రాప్తి కలుగును. ఇట్లు పలికి శ్రీకృష్ణుడు ఆషాఢశుద్ధ దశమి నాడు శ్రీ మహాలక్ష్మితో కలిపి పాలసముద్రంలో శేషునిపై శయనించబోయెను. అంగీరసుడంతయు చెప్పి, ఓయి, నీవడిగిన చాతుర్మాస వ్రతమును గూర్చి చెప్పినాను కదా. ఇది వ్రతములన్నింటిలోనూ పరమోష్టమైనది. పాపాత్ములు, దురాత్ములు, సజ్జనులు ఎవ్వరైనను చాతుర్మాస వ్రతము చేయవచ్చు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, పురుషులు, స్త్రీలు కూడా ఈ వ్రతమును ఆచరించవచ్చును. దీని వలన పుణ్యస్త్రీలు, విధవలు, సన్యాసులను కూడా చేయవలెను. ఈ వ్రతము చేయని వారు కోటి జన్మలందు కలుగుదాని వారి కంటే దుర్గతి పొందుదురు. అంతేకాదు, గోహత్యా పాపమును కూడా పొందుదురు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతము చేసిన వారు నూరు యజ్ఞముల ఫలమును పొంది చివరకు శ్రీహరి సన్నిధికి చేరుదురు. జ్ఞానసిద్ధిదా ఓ మహామునులారా, నారాయణుడు చెప్పిన ఈ వ్రతము మీకు చెప్పినాను కదా. ఈ వ్రతము ఆచరించినచో అందరూ శ్రీహరి సన్నిధిని పొందుదురు. ఇది కార్తీక పురాణము పంతొమ్మిదవ అధ్యాయము సంపూర్ణం.